పవన్ కళ్యాణ్ మూవీ రచ్చ రచ్చ. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు మూవీ థియేటర్లో సందడి చేయనుండటంతో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పవన్ అభిమానులు థియేటర్ల వద్ద టపాసులు కాల్చి మిఠాయిలు పంచుకుని ఘనంగా సంబరాలను చేసుకుంటున్నారు. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత పవన్ కళ్యాణ్ సినిమా రావడంతో అభిమానుల సందడితో థియేటర్ల వద్ద పండుగ వాతావరణం నెలకొంది.
బయటే ఉన్నాం గురు, బయటే ఉన్నా గురు. ఒరే, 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 ఆడే ఉన్నాను రా. బయటే ఉన్నాం గురు, బయట.
గురు, ఇట్రా ఇట్రా, ఆడ ముందరే పో.
పూజిత గారు చెప్పండి, ఈ రోజు హరిహర వీరమల్లులో మీరు కూడా ఒక పార్ట్ దీంట్లో, సో ఎలా ఫీల్ అవుతున్నారు ఇక్కడ ఫ్యాన్స్ మధ్యలో ఈ షో చూడడం అనేది?
చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంది. అసలు ఇంత క్రేజ్ ఉంటుంది ఈ మూవీకి అంటే ఆల్రెడీ ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి అందరికీ. అండ్ యాంటిసిపేషన్, ఎక్సైట్మెంట్ ఇంకా ఉంది, చాలా ఉంది. అండ్ ఇక్కడికి వచ్చాక అందరినీ చూస్తూ అది లైక్ ఇంకా చాలా ఎక్కువ అయింది. So I'm so excited. Cinema అయితే డెఫినెట్లీ అమేజింగ్ ఉంటుంది అండ్ ఫ్యాన్స్ చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అని నాకు తెలుసు. అండ్ వెరీ ఎక్సైటెడ్.
మీ క్యారెక్టర్ ఏంటి దీంట్లో?
చూద్దాం, కలిసి చూద్దాం. నేను ఈ సినిమా షూట్ చేసి చాలా ఏళ్ళు అయిపోయింది. ఫస్ట్ షెడ్యూల్ నేను చేశాను. సో ఇప్పుడు ఎలా వచ్చింది ఏంటి అనేది మీకే కాదు నాకు కూడా చాలా పెద్ద సర్ప్రైజ్. సో చూద్దాం.
ఓకే సుజయ్, ఓకే సుజయ్. కర్మల లోపలికి రా, లోపలికి రా, లోపలికి రా, అటు పక్క నుంచి వచ్చి లోపలికి రా.
అలా జరిగిపోయింది. Thank you, thank you, congratulations, thank you.
బాబులకే బాబు, బాబులకే బాబు, జై పోస్టర్, జై పోస్టర్.
చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నట్టుంది ఇక్కడ.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మా అభిమాన నటుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు, మా ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు చిత్రం యొక్క ప్రీ రిలీజ్ అంటే 24వ తారీఖు ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండమైన విడుదలవుతున్న ఈ చిత్రం 23వ తారీఖు రాత్రే మేము ప్రీమియర్ షోస్ని ఇక్కడ వేయడం. అదేవిధంగా ఈరోజు మా నెల్లూరు ప్రీమియర్ షోస్కి ఈ సినిమా ఫేమ్ ఆర్టిస్ట్ అయినటువంటి పూజిత పొన్నాడ గారు కూడా ఇక్కడికి రావడం.